మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఈ నవంబర్ మాసంలో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుందంటారు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. కన్యారాశి, కన్యారాశికి అధిపతి రాశ్యాధిపతి బుధుడు. అంటే వీళ్ళు కన్యారాశి వాళ్ళు ఏంటంటే ముందు ముఖ్యంగా ఈ రాశి వాళ్ళకి కొంచెం బుద్ధిబలం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. రాశ్యాధిపతి బుధుడు కాబట్టి కొంత వివేకంగా నిర్ణయాలు తీసుకోవాలి, తొందరగా నిర్ణయం తీసుకోవాలి. ఆలస్యం అమృతం విషయం అంటారు కదా, ఎక్కడ ఆలస్యం అవుతుందో అక్కడ తొందరపాటు నిర్ణయాలు, అంటే ఆలస్యం చేయకూడదు అన్నప్పుడు ఆలస్యం చేయకూడదు, తొందరపడాలన్నప్పుడు తొందరపడాలి. దానికి డిఫరెంట్గా ఆపోజిట్గా ఉండే ఒక ఈ వ్యతిరేకంగా ఉంటారు వీళ్ళు. కాబట్టి నిర్ణయాలు తీసుకోవటం అనేది మంచి నిర్ణయాలు తీసుకోవాలి, తొందరగా తీసుకోవాలి. కొన్ని ఆలోచన చేయాల్సిన విషయాలు కూడా ఉంటాయి. అంటే ఈ రాశి వాళ్ళ యొక్క క్యారెక్టర్లో ఏమిటి అని అంటే తీసుకోవాల్సిన నిర్ణయాలన్నీ తొందరగా తీసుకోరు. లేటుగా తీసుకోవాల్సిన నిర్ణయాలు తొందరగా తీసుకోవటం, తొందరగా తీసుకోవాల్సిన నిర్ణయాలు లేటుగా తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే కొంచెం వివాదాల వైపు వెళ్లకుండా ఉండాలి. ఎక్కడైతే గొడవలు జరుగుతున్నాయో దాని మధ్యలో మీడియేషన్ చేయకూడదు. అలానే ప్రతి దానిలో కూడా విజయం సాధించాలంటే ఒక రికగ్నైజ్డ్ అవసరమే, కానీ వీళ్ళకి గుర్తింపు లభించే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. కానీ ప్రతి పనిలో కూడా వీళ్ళు ఆచితూచి అడుగు వేసి ముందుకు వెళ్ళాలి. తగుదనమ్మా అని ముందుకెళ్ళారంటే గొడవలు జరిగే సందర్భం ఎక్కువ ఉంటుంది. అంటే దేనికి ఎక్కడ ఏం చేయాలో దాన్ని చేసుకుని ముందుకెళ్తే లైఫ్ అనేది లీడ్ చేయగలుగుతాం మనం, లేకపోతే లీడ్ చేయలేకపోతాం. అంటే ఇలాంటి వాటిలన్నింటినీ కూడా మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. అయితే so come to the point, November మాసంలో కన్యారాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది? గురువు కర్కాటక రాశిలో వక్రస్థితిలో ఉండటం, శని మీనరాశిలో వక్రస్థితిలో ఉండటం, రాహు కుంభరాశిలోను, కేతువు సింహరాశిలోను, శుక్రుడు తులారాశిలోను, రవి బుధ కుజగ్రహాలు వృశ్చిక రాశిలోను, బుధుడు తుల వృశ్చిక రాశిలో సంచారం చేస్తుంది. ఇది గ్రహస్థితి. ఈ నవంబరు మాసంలో ముఖ్యంగా కన్యారాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది? కన్యారాశి వాళ్ళకి ఏదైతే కర్కాటక రాశిలో గురువు ఉన్నాడో వృత్తిపరంగా కొంత అనుకూలంగా ఉండటం, వృత్తిపరంగా ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే ద్వితీయ స్థానంలో శుక్రుడు యొక్క సంచారం వల్ల ఆర్థిక స్థితిగతులు మెరుగుపడటం, ఆకస్మికంగా ధనలాభం, మొండి బాకీలు కొన్ని ఉంటాయి, వీళ్ళకి వసూలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఆర్థిక పరంగా సమస్యలు లేకుండా ముందుకు వెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. వృత్తిపరంగా కూడా వీళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళు ఎక్కువ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటారు.
వృత్తిపరంగా సపోర్ట్ చేస్తారు. కొంత పనులలో ఆలస్యం జరుగుతున్నా పనులు ఫైనల్గా రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే శని వక్రగతిలో ఉన్నాడు. శని వక్రగతిలో ఉండటం వల్ల Kanya Rasi వాళ్ళకి అనుకూలంగా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే Kanya Rasi వాళ్ళకి పంచమాది షష్టమాధిపతి శని సప్తమ స్థానంలో ఉండటం వల్ల లాభాలు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే ద్వితీయాధిపతి అలానే నవమాధిపతి అయిన శుక్రుడు ద్వితీయ స్థానంలో ఉండటం వల్ల అధిక లాభాలు పొందే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. శుక్రుడు వల్ల, శని వల్ల, గురువు వల్ల అధిక లాభాలు కలుగుతాయి వీళ్ళకి. ఈ మూడు శుభగ్రహాల వల్ల కూడా ఆర్థిక పరంగా సమస్యలు రావు. ఫైనాన్షియల్ డెవలప్మెంటు, ఆకస్మికంగా ధనలాభాలు, శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు ఉంటాయి. అలానే ఆరోగ్యం అనేది గతం కంటే మెరుగుపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆరోగ్యపరంగా దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఆరోగ్యపరంగా మెరుగుపడే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. ఉన్నతమైన ఆలోచన చేస్తారు. విద్యార్థులకి అధికంగా శ్రద్ధ పెడతారు. వేరే వ్యాపకాల మీద లేకుండా విద్యార్థులు చదువు మీద బాగా కాన్సన్ట్రేషన్ చేసే అవకాశాలు బాగా ఎక్కువ ఉన్నాయి. ఆలోచన మార్గాలు ప్రణాళికాబద్ధంగా చేయాలని ఆలోచనలు కూడా బాగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ మూడు గ్రహాలు చాలా అనుకూలంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ధనధాన్య వృద్ధి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే తృతీయ స్థానంలో కుజుడి వల్ల కూడా రియల్ ఎస్టేట్ రంగంలో ఇళ్ళు కొనుగోలు చేయటం, భూములు కొనుగోలు చేయటం, మెడికల్ ల్యాబొరేటరీస్ పెట్టే అవకాశాలు ఎక్కువ ఉండటం, అలానే రక్షణ శాఖ వాళ్ళకు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కానీ, న్యాయవాదులకు కానీ ప్రమోషన్ లభించే అవకాశాలు ఉండటం, అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి ఏర్పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే అన్నిట్లో కూడా విజయం సాధించే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. ప్రతిదానిలో ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వాళ్ళకి ప్రతి పనిలో కూడా కొద్దిగా విజయం సాధించడం, వాహనాలు కొనుగోలు చేయటం, నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు వీళ్ళు, బట్టలు కొనుగోలు చేస్తారు, అలానే బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. స్త్రీలు గతంలో ఏదైతే విద్యను ఆపుకున్నారో ఆ విద్యను మళ్ళీ కొనసాగించడం, మా వ్యాపారాన్ని ఆపుకున్నారో మళ్ళీ వ్యాపారాన్ని కొనసాగించడం, ఏదైతే ఉద్యోగం చేస్తున్నారో మళ్ళీ ఉద్యోగాన్ని కంటిన్యూ చేయటం, ఇలాంటివన్నీ కూడా కంటిన్యూ ప్రాసెస్ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఉద్యోగపరంగా ఇబ్బందులనేవి ఉండవు. ద్వితీయంలో బుధుడు ఉండటం వల్ల, అంటే నవంబర్ మాసంలో కొన్ని రోజుల్లో ద్వితీయంలో బుధుడు ఉంటాడు. ఆ బుధుడు వల్ల వ్యాపార రంగంలో విశేషమైన కృషి చేస్తారు. వ్యాపార పరంగా కూడా అభివృద్ధి సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇలాంటివన్నీ కూడా కొన్ని మంచి పనులు జరిగే అవకాశాలే ఎక్కువ ఉన్నాయి వీళ్ళకి, ఈ రాశి వాళ్ళకి. లేకపోతే ఏంటంటే కేతు యొక్క ప్రభావం వల్ల ఆరోగ్యపరంగా గతం కంటే మెరుగుపడినా కొద్ది జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం అనేది ఒకటి ఉంది. అంటే జాగ్రత్త అంటే కేతు వల్ల ప్రమాదాలు జరగకుండా, ఆరోగ్యపరము వేరు, ప్రమాదాలు వేరు. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళకందరికీ కూడా మెరుగైన ఫలితాలు వస్తాయి. కానీ కేతు యొక్క ఫలితం వల్ల ఏంటంటే తీర్థయాత్రలకు వెళ్ళాలనుకుంటారు, వెళ్ళలేకపోతారు. క్షేత్రాలకు వెళ్ళాలనుకుంటారు, వెళ్ళలేకపోతారు. తర్వాత ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ప్రమాదం అంటే యాక్సిడెంట్ జరిగే అవకాశాలు ఎక్కువ ఉండటం, ప్రమాదాల వైపు వెళ్ళే అవకాశాలు, అనవసరమైన రాద్ధాంతాలు, గొడవలు, వాళ్ళ జీవితాన్ని అయితే ఎన్హాన్స్ చేసుకుంటారు, డెవలప్మెంట్ చేసుకుంటారు, దానిలో తప్పులేదు. కానీ ప్రమాదాల విషయంలో మాత్రమే జాగ్రత్త ఉండాలి. మిగతా టోటల్గా ఓవరాల్గా ఎవ్రీథింగ్ will be okay అని చెప్పుకోవచ్చు. కానీ ఆకస్మిక ప్రమాదాలు జరుగుతాయి. అంటే కారులో వెళ్ళేటప్పుడు అతివేగంగా కానీ, బండి మీద వెళ్ళేటప్పుడు అతివేగంగా కానీ ఇలాంటివన్నీ చేయకూడదు. అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశాలు, శరీరంలో కొంత స్కిన్ ఎలర్జీ సంబంధించినవి, పుండ్లు ఇలాంటివన్నీ రాకుండా కాపాడుకోవాలి. కొన్ని దాన్ని కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్ళాలమ్మా.
మొత్తం మీద గురుగారు ఎలాంటి పరిహారాలు పాటించాలంటారు?
అంగారకాయుద్ధే శక్తి హస్తాయ ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన, రాహుకాలంలో దీపం పెట్టడం ఒకటి, అలానే గణపతి యొక్క ఆరాధన, తత్పురుషాయుధే మహాదేవాయ ధీమే తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి. ప్రతి సోమవారం కూడా శివాలయంలో ప్రదర్శన చేసి ఓం నమః శివాయ పంచాక్షరి 108 సార్లు చదవటం ఒకటి. చదవటం వల్ల కూడా మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వీలైతే రుద్రహోమం చేసుకోవటం చాలా మంచిది. సంతానం లేని వారు సంతాన పాశుపతాస్త్ర హోమం, వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరైతే కన్యా వరపాశుపతాస్త్ర రుద్రాభిషేకాలు, అఘోర గౌరీ పాశుపతాస్త్ర రుద్రాభిషేకాలు చేసుకోవటం చాలా మంచిది. ఎందుకంటే బర్త్ చార్ట్ వేరు, గోచారం వేరు. బర్త్ చార్ట్కి గోచారానికి లాట్ ఆఫ్ డిఫరెన్స్ అనేది ఉంది. అందువల్ల ప్రేక్షకులందరూ గమనించాలి. కేవలం ఈ గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు అంటే ఇది కూడా అదృష్టాన్ని సూచించే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండి ముందుకెళ్ళటం మంచిదమ్మా.
గురుగారు, మొత్తం మీద ఈ నవంబర్ మాసంలో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.